డిసెంబర్ 10వ తేదీ, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా అయితే వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం, టైము 10 గంటల 10 నిమిషాల వరకు వచ్చిన సమాచారం ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 130, 150, 170, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 240, 260, 280, 300 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 330, 350, 370, 400, 420 రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు 450 రూపాయలు, 450 రూపీస్, 450 రూపాయ. దీని తర్వాత ధరలు ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.